అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. ప్రవచనమండి, ప్రవచన గ్రంథము యెషయా గ్రంథము. ఈ ప్రవచనము మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడు, మన ప్రాణనాథుడు లోకంలో ఆయన జన్మించక మునుపే ప్రవక్త అయిన యెషయా ఈ మాట చెబుతూ ఉన్నాడు. చూస్తున్నాం ఆ మాట, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతని సంతానము చూచును. ఎవరండి అతని సంతానము? కీర్తనాకారుడు మనం గమనిస్తే నూరవ కీర్తనలో అనాథ కీర్తన, కీర్తనాకారుని పేరు గ్రంథస్థం చేయబడలేదు. నూరవ కీర్తన మూడవ వచనంలో రాయబడింది, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని సృష్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము అని వ్రాయబడింది. గమనిస్తున్నామండి. అక్కడే కాదు, పాత నిబంధన గ్రంథంలో అనేక చోట్ల దేవుడు మనకు తండ్రి అన్న పదాన్ని గమనించగలం. కొత్త నిబంధన గ్రంథంలో కూడా మరి భక్తుడు పౌలు కావచ్చు, అలాగనే పేతురు కావచ్చు, యోహాను కావచ్చు, యాకోబు కావచ్చు, యూదా కావచ్చు, వారు రాసిన పత్రికలలో దేవుడు తండ్రి అన్న పదాన్ని రాశారండి. గమనిద్దాం, భక్తుడు పౌలు తాను రాసిన పద్నాలుగు పత్రికల్లో ఓ పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మన అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని వ్రాయబడింది. మన అందరికీ నూరవ కీర్తనలు చూశాం, ఆయనే మనల్ని సృజించెను అని చూశాం. ఇక్కడ భక్తుడు పౌలు అంటున్న మాట, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఇద్దరు ముగ్గురు నలుగురు లేరండి. తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఒక్కడే. అలాగనే హెబ్రీ పత్రికలో కూడా వేటికి ఆయన తండ్రి రెండు రకాలుగా భక్తుడు పౌలు హెబ్రీ పత్రిక కూడా రాశాడు. అక్కడ మరికొంత వివరణ రాయబడింది. శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఆ పదాన్ని, ఆ లేఖనాన్ని మనం గమనించగలం. శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, మనం వారికి వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి ఉండవలెను గదా అంటున్నాడు. అక్కడ ఆ పదాన్ని కూడా గమనించాం. ఆత్మలకు తండ్రి అయిన శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉన్నారు. నిజమే కదండి. మనం ఈ రీతిగా మారడానికి మనమ్మ నాన్న శిక్షించారు తప్పు చేస్తే.
కానీ అట్లయితే వారికి భయభక్తులు కలిగి వారి పట్ల ఉన్నాం. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువ లోబడి ఉండవలెను కదా అంటాడు భక్తుడు పౌలు. బాగా అర్థం చేసుకోవాలి లేఖనాన్ని. దేవుడు మనల్ని సృజించాడు. శరీర సంబంధులైన తండ్రులు తల్లులు మనకున్నారు. ఆత్మలకు తండ్రి ఆయనే, ఆయనే. గమనించగలమండి మరికొన్ని మాటలు కూడా. భక్తుడు యాకోబు అంటాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో ఈ మాట అంటాడు. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చుని వ్రాయబడింది. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అని వ్రాయబడింది. చూడండి, తండ్రి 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 అన్న పదం మనం గమనిస్తున్నామండి. అక్కడ మనం చదువుకున్న మాట యెషయా గ్రంథంలో పదో అధ్యాయం మూడో వచనం మూడో భాగంలో రాయబడి ఉంది. చూశాం, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును అని గమనించాం. మనకు తండ్రి ఎవరో ఇంతకు మనం గమనిస్తున్నామండి. ఆయన పిల్లలు మనమే. మరొకసారి మరొక చోట పేతురు రాస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో, పక్షపాతము లేకుండా వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి తీర్పు తీర్చు తండ్రి అని వ్రాయబడింది. మరి యోహాను రొమ్మున ఆనుకున్న ప్రియ శిష్యుడు, అంతరంగ శిష్యుడు, మూడు మూడు పత్రికలు, ప్రకటన గ్రంథము, సువార్త రాసిన ఆ భక్తుడు తాను రాసిన యోహాను రాసిన మొదటి పత్రికలో మూడు చోట్ల తండ్రి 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 అనే పదాన్ని మనం గమనించగలం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మనం గమనిస్తే మూడో వచనం మూడో భాగంలో మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అని రాస్తాడు. అలాగనే రెండో అధ్యాయంలో కూడా గమనించగలం. రెండో అధ్యాయం ఒకటో వచనం మూడో భాగంలో మరి నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. తండ్రి తండ్రి అన్న పదాన్ని మనం గమనిస్తున్నాం. అలాగనే యోహాను రాసిన మొదటి పత్రికలోనే మూడో అధ్యాయం ఒకటో వచనంలో కూడా మనము దేవుని పిల్లలమగునట్లు తండ్రి అయిన దేవుడు మనకి ఎట్టి ప్రేమను అనుగ్రహించును చూడుడి, మనము దేవుని పిల్లలమే అని వ్రాయబడింది. అలాగనే యూదా ఒకటే ఒక అధ్యాయము ఒకటో వచనంలో రాయబడి ఉంది. దేవుని సేవకుడునైనా యాకోబు సహోదరుడినైనా యూదా అని వ్రాయబడింది. మరి అక్కడ రాయబడ్డ మాట చక్కని మాట రాయబడి ఉందండి. దేవుని యందు దేవుని దేవుని చేత ప్రేమించబడి యేసుక్రీస్తునందు భద్రం చేయబడి పిలువబడిన వారికి రాయ రాసిన యూదా పత్రిక. చూడండి, మనం గమనిస్తున్నాం, తన్ను తానే అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
ఎవరిదండి అపరాధము? భక్తుడు పౌలు రాస్తాడు ఎఫెసీ రెండో అధ్యాయము నాలుగో ఐదో వచనం. అక్కడ భక్తుడు పౌలు తనతో కలుపుకొని అక్కడ బహువచన పదం గమనించగలం. మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా, పైన ఒకటో వచనం, రెండో అధ్యాయము ఒకటో వచనంలో మీ అపరాధముల చేతును మీ పాపముల చేతును మీరు చచ్చిన వారై ఉండగా అన్న పదాన్ని కూడా అక్కడ కూడా గమనించగలం. చూడండి, భక్తుడు పౌలు కూడా పాపులలో నేను ప్రధానుడును అంటాడు. పాపులలోనే మొట్టమొదటి వాడను నేనే, అట్టి పాపిని, ఘోర పాపిని అంటాడు భక్తుడు పౌలు. ఆ భక్తుడు పౌలు ఒకనాడు సౌలుగా ఉన్నాడు, తర్వాత పౌలుగా మార్చబడ్డాడు. సౌలుగా ఉన్న దినాల్లో దూషకుడు, హింసకుడు, హానికరుడు. ప్రభువు యొక్క దర్శనాన్ని చూసినవాడు, ప్రభు యొక్క స్వరాన్ని విన్నవాడు, మార్పు చెందినవాడు, మారినవాడు, పద్నాలుగు పత్రికలు రాసినవాడు అంటున్న మాట మనం గమనిస్తున్నాం. అనేకమైన శ్రేష్టమైన విషయాలు ప్రభుడు గురించి రాయబడ్డ మాటలు మనము గమనించగలమండి ఆయన రాసిన పత్రికలో. మరొక పత్రిక గమనిద్దామండి, కొలస్సీ. చూడండి, అపరాధముల చేత పాపముల చేత మాత్రమే కాదు, అక్కడ మరొక మాట రాయబడింది, వేటి చేత చనిపోయిన వరము రాయబడింది. కొలస్సీ పిలిపి పక్కన ఉంటుందండి. కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పేజీ నెంబర్ అండి నూట ఎనభై మూడు, పేజీ నెంబర్ నూట ఎనభై మూడు. కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడు, పదైదు, పద్నాలుగు లేదంటే కలిసి ఉన్నాయి, ఇక్కడ మనం గమనించగలం. మరియు అపరాధములు వలనను శరీరమందు సున్నతి పొందక యునుట వలనను మీరు మృతులై ఉండగా. గమనించాలి ఈ పదం, మరొకసారి చదువుకుందామని ఆరాధన సహాయకరంగా ఈ మాట కూడా చూడండి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా. ఎవరికండి సున్నతి? దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులకే సున్నతి. ఆ మాట అబ్రహాంతో దేవుడు చెప్పాడు. గమనిద్దాం, ఆ మాట కూడా చదువుకుందాం ఆరాధన సహాయకరంగా. ఆది కాండము పదిహేడో అధ్యాయం, ఆది కాండము పదిహేడో అధ్యాయాన్ని గమనిద్దామండి. ఇక్కడ కొన్ని మాటలు ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. ఆది కాండము పదిహేడో అధ్యాయం పేజీ నెంబర్ పదకొండు, పేజీ నెంబర్ పదకొండు. ఆది కాండము పదిహేడో అధ్యాయము పదవ వచనం నుంచి పద్నాలుగు వచనాల వరకు ఆ మాటలు కూడా మనము చదువుకుందామండి. దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్న మాట, అబ్రహాంతో చెప్పిన మాట ఏమంటున్నాడు దేవుడు? నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను, మీరు మీ గోప్యాంగ చర్మము సున్నతి పొందవలెను, అది నాకును నీకును మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును.
ఎనిమిది దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానం కాని అన్యుని యొద్ద వెండితో కొనబడే కొనబడిన వాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. మీ ఇంట పుట్టినవాడును నీ వెండి వెండితో కొనబడిన వాడును తప్పక సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మము సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును. గమనించాలి లేఖనాలు. సున్నతి పొందకపోతే ఖచ్చితంగా జనుల నుండి కొట్టివేయబడును. వాడు నా నిబంధనను మీరి ఉన్నాడని అబ్రహాంతో చెప్పెను. ఇక్కడ భక్తుడు కొలస్సీ సంఘానికి రాస్తూ ఆ మాట, మీరు అపరాధముల చేతనే కాదు, పాపముల చేతనే కాదు, సున్నతి పొందక మరి సున్నతి పొందక ఉండటం వల్ల కూడా మీరు మృతులై ఉండగా అన్న మాట మనం గమనిస్తున్నాం. శరీరమందు సున్నతి పొందక ఉండటం వలన మీరు మృతులై ఉండగా, అపరాధముల చేతనే పాపముల చేతనే కాకుండా సున్నతి పొందక ఉండటం వల్ల కూడా మీరు చచ్చిన వారు. ఎవరికది ఈ మాట? ఇశ్రాయేలు జనాంగానికి. వారికి సున్నతి, అన్ని జనాంగానికి కాదండి, మనకు లేదు. బాహ్య సంబంధమైన సున్నతి సున్నతి కాదు, కానీ హృదయ సంబంధమైన సున్నతే సున్నతి అన్న మాట కూడా భక్తుడు మరి రోమాపత్రికలో చాలా మాటలు భక్తుడు పౌలు రాస్తాడండి. అక్కడ కూడా కొన్ని మాటలు ఆరాధన సేకరంగా చదువుకుందామండి. రోమా రోమాపత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం, పేజీ నెంబర్ అండి నూట ముప్పై ఆరు అండి, పేజీ నూట ముప్పై ఆరు, రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము.
మరియు సున్నతి లేని వారైనను
మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి ఎగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసం వలన నీతికి ముద్రగా సున్నతి అను గుర్తి పొందెను.
నమ్మిన వారికి అందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తన కలిగిన విశ్వాసం వలన నీతికి ముద్రగా ముద్రగా సున్నతి అని గుర్తు పొందాను.
విశ్వాసములకు తండ్రి ఎవరు? అబ్రహాం. ఆత్మలకు తండ్రి ఎవరు? దేవుడు. గమనించాలి పదాలు. విశ్వాసులకు కూడా తండ్రి ఉన్నాడు, ఆయనే అబ్రహాము. అలాగనే మన ఆత్మలకు తండ్రి దేవుడు అని మనం గమనిస్తున్నామండి. మరి తిరిగి కొలస్సీలకు ఒక మాట చదువుకుందామండి. రెండో అధ్యాయం పదకొండవ వచనంలో మరొక మాట వ్రాయబడి ఉంది. పేజీ నెంబర్ నూట ఎనభై మూడు, పేజీ నెంబరు నూట ఎనభై మూడు, రెండో అధ్యాయము పదకొండవ వచనంలో క్రీస్తు సున్నతి యందు శరీరచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చెయ్యబడని సున్నతి పొందితిరి. బాగా గమనించాలి ఈ పదం, అర్థం చేసుకోవాలి ఈ లేఖనాన్ని. ఈ పదాన్ని ఈ లేఖనాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మరొకసారి మరొకసారి కావాలంటే చదువుకుందామండి. మీరును క్రీస్తు సున్నతి యందు శరీరచ్ఛతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చెయ్యబడని చేతులతో చెయ్యబడని సున్నతి పొందితిరి. మనం గమనిస్తున్నామండి ఈ పదము. చూడండి, యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన ఇశ్రాయేలుడు, యూదా గోత్రపు సింహము, ఇస్రాయేల్ జనాంగంలోనే యూదా గోత్రంలో జన్మించాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఎనిమిది దినముల వాడైనప్పుడు ఆయన కూడా సున్నతి పొందాడు, ధర్మశాస్త్ర గ్రంథాన్ని నెరవేర్చాడు. ఇక్కడ మనం గమనిస్తున్నాం, మరి యెషయా ప్రవక్త చెప్పిన మాట యాభై మూడో అధ్యాయం పదో వచనంలో, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును అంటున్నాడు. నిజమేనండి, మన అపరాధములకు పరిహారము కలగడానికి, మన అపరాధము, మన పాపానికి, మన అపరాధానికి పరిహారము కలగడానికి తండ్రి అయిన దేవుడు తన తనయుడయున్న తన ముద్దుల కుమారుని, ఏకైక కుమారుడు కుమారుని మన ప్రభు అయిన యేసుక్రీస్తును లోకమునకు పంపించాడండి. మనమేమన్నా మంచివారమనే కాదండి, మనలో ఏ మంచి లేదు, నీతివంతుడు లేడు, ఒక్కడు లేడు అని రాయబడింది. నిజంగా మంచివాడు అన్నారు ఒక్కడు కూడా లోకంలో కనబడ్డండి. అందరు కూడా నిజంగా ఎటు పడితే అటు వెళ్ళిన వారమే, అందరూ కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారమే. మనమందరం కూడా ప్రతివాడు వారిలో తనకిష్టమైన త్రోవకు తొలగిను అన్న మాటలు కూడా యెషయా గ్రంథంలో మరికొన్ని చోట్ల ఆ పదాలు గమనించగలమండి. నిజంగా దేవుడు తన తనయుని ఈ లోకానికి పంపించాడు. ఎందుకు? మనము మన అపరాధముల చేతను, పాపముల చేతను శరీరమందు సున్నతికి సున్నతి పొందక మృతులైన ఇశ్రాయేలు కొరకున, మానవులందరి కొరకు దేవుడు తన తనయుడయ్యున్న యేసుక్రీస్తు ప్రభును లోకానికి పంపించాడు. మనం గమనించగలం, ఆయన మొట్టమొదట మరి అక్కడే వారిలోనే ఆ గో ఆ వంశంలోనే, ఇశ్రాయేల్ వంశంలోనే జన్మించాడు, పెరిగి పెద్దవాడయ్యాడు, తన స్వకీయుల వద్దకు పోయాడు. ఆయన స్వకీయులు ఆయన అంగీకరించలేదని రాయబడింది యోహాను రాసిన సువార్తలో. ఆయన స్వకీయులు ఆయన్ను అంగీకరించలేదు అని రాయబడింది. ఎందరూ తనను అంగీకరించెదరు అనగా తన నామముందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలకు అధికారం ఆయనకు అనుగ్రహించిన మాట యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో ఆ మాటను గమనించగలమండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క జనాంగము తృణీకరించారు, మనం అంగీకరించామండి. మనల్ని చూస్తున్నాం ఇక్కడ కొలస్సీయులకు రాసిన పత్రిక మాట ఇందాక మనం చదువుకున్న పదకొండవ వచనంలో, క్రీస్తు సున్నతి యందు శరీర శరీరచ్ఛతో కూడిన స్వభావం విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతి పొందితిరి అన్న పదాన్ని మనం గమనిస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభు జననంలో పాపం లేదండి, ఆయన జీవితంలో కూడా పాపం లేదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతివంతుడు, ఆయన లోపం లేనివాడు, కల్మషం లేనివాడు, కలంకం లేనివాడు, మచ్చడాగు లేనివాడు.
నీ కొరకై నా కొరకై కలంకంగా చేయబడ్డాడు, మచ్చడాగుగా కలవడుగా మారిపోయాడు. పాపాలు మనవి, అపరాధాలు మనవి, మన కొరకు మధ్యవర్తిగా మారిపోయాడు, జామీన్కర్తగా మారిపోయాడు. మన అపరాధముల కొరకు, మన పాపముల కొరకు, శరీరము సున్నతి పొందక ఉండటం వలన వారి కొరకు మనం చచ్చిన వారమై ఉండగా మన అపరాధానికి మన పాపానికి సున్నతి పొందక ఉండడం దాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు అపరాధ పరిహారార్థ బలిగా తన్ను తానే తన్ను తానే ఆ కల్వరి శిలువకు అప్పగించుకున్నాడు. అందులో ఎవరి ప్రమేయం లేదు, ఎక్కడ బలవంతం లేదండి. స్వచ్ఛందంగా శిలువకు ఆయన అప్పగించుకున్నాడు. మీరు వెతుకుతున్నది ఎవరినంటే క్రీస్తును అన్నారు. ఆ క్రీస్తును నేనే, ఆ క్రీస్తును నేనే, వీరికేం తెలియదు అన్నాడు. శిష్యుని విషయమై వారి మీద వీరు కూడా నాతో ఉన్నారన్న మాట ఆయన అనలేదండి. వీరికి తెలియదు. గొర్రెల కాపరిని కొట్టుదురు, గొర్రెలు చెదిరిపోనున్న మాట కూడా పాత నిబంధన గ్రంథంలో ఆ మాట కూడా గమనించగలం, ఆ లేఖనాన్ని కూడా. మరి యేసుక్రీస్తు ప్రభు నీ కొరకై నా కొరకై ఆ కల్వరి శిలువకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు? మన అపరాధానికి పరిహారం కలగాలని. మన అపరాధానికి పరిహారం కలగకపోతే మనకు విమోచన లేదు, మనం చచ్చిన స్థితిలోనే ఉండేటువంటి వారము. అందుకే నలభై తొమ్మిదవ కీర్తనలో కీర్తనకారుడు ఒక మాట అంటాడు. ఎవడు నలభై తొమ్మిదవ కీర్తన ఆరు లేదా ఏడు వచనం నుంచి కనుక్కుంటే, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవ్వడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎప్పటికీ తీరక అట్లుండవలసిందన్న పదాన్ని ఆడ గమనించగలం ఆ లేఖనాలను. నిజమేనండి, అట్టి స్థితి మనది. నిజంగా మనం అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారము. తండ్రి ప్రేమించాడు, తనయుడు ప్రేమించాడు. ఎఫెసీ ఐదో అధ్యాయము రెండవ వచనంలో క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉంటకై తన్ను తాను తన్ను తాను దేవునికి అర్పణగా బలిగా అర్పించుకున్న మాట ఆడ గమనించగలమండి. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పదో వచనం మూడో భాగంలో అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానం చూచును చూచెను. నిజమే కదండి. యేసుక్రీస్తు ప్రభు మన అపరాధానికి పరిహారార్థమై బలిగా వధింపబడ్డ గొర్రెపిల్లగా వధింపబడ్డాడు వధింపబడ్డాడండి నీ కొరకై నా కొరకై. ఏం పాపం చేశాడు? భక్తుడు పేతురు కూడా, పేతురు అంటాడు, యోహాను అంటాడు, ఆయన పాపము చేయలేదు అంటాడు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము మరి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చిన ఇరవై మూడు వచ్చిన ఈ మాటని గమనించగలం. ఎందుకు ఆయన ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక తన్ను తాను ఎందుకు అప్పగించుకున్నాడు అంటే, మనము మన పాపముల చేత మనం మనము మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా ఎఫెసీ చూశాం, పేతురు భక్తుడు రాస్తాడు ఆ మాటలన్నీ కూడా. నిజంగా ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తను తను అప్పగించుకును. మనం మన పాపముల విషయమై చనిపోవాలని, నీతి విషయమై జీవించాలని తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసను మోసుకొని రాయబడింది. ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన గాయముల చేత విశ్వసించిన వారికి స్వస్థత, విడుదల, విమోచన. యెషయా గ్రంథంలో కూడా మనం గమనించగలం, ఒకటో అధ్యాయంలో అరికాలు మొదలుకొని తల వరకు కూడా కొంచెమైనా స్వస్థత లేని దుస్థితిలో నీవు నేను ఉన్నటువంటి వారంగా ఉన్నామండి. ఒక మాట చదువుకుందాం ఆ మాట కూడా, యెషయా గ్రంథంలో ఆ మాట కూడా చదువుకుందామండి. చదువుకున్న ఆరాధనలో ముందుకు సాగిపోదాం. ఆ ఒక మాట చదువుకుందామండి. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం, పేజీ నెంబర్ అండి ఐదు వందల అరవై తొమ్మిది. ఒకటో అధ్యాయం పేజీ నెంబర్ ఐదు వందల అరవై తొమ్మిది. ఒకటో అధ్యాయం ఐదవ వచనం. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకను కొట్టబడుదురు? ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమాయెను. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చెయ్యబడలేదు. ఇది నీ నా మన దుస్థితి పరిస్థితి ఒకనాడు ప్రభును ఎరగక మునుపు. ప్రభు మన కొరకు గాయపరచబడ్డాడు, మన కొరకు దెబ్బలు తిన్నాడండి. విశ్వసించిన నీకు నాకు మనకు స్వస్థత, విడుదల, విమోచన కలిగిందండి. పాపం నుంచి, శాపం నుంచి, అపవాది కబంధ హస్తాల నుంచి నీవు నేను విడిపింపబడ్డాం, విమోచింపబడ్డాం. ఏం చేశాము? ఏమిచ్చాము ఆయనకు? కేవలం సువార్త విన్నాము, హృదయంలో విశ్వసించాము. యేసుక్రీస్తు ప్రభు దేవుడు, ఆయన మానవుడికి ఈ లోకానికి వచ్చాడు, పాపుల కొరకై ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడన్న సువార్త విన్నాం, హృదయంలో విశ్వసించాం, నోటితో పాపాలు ఒప్పుకున్నాము. మన పాపాలకు ప్రక్షాళన కలిగింది. ప్రభు అమూల్య రుధిరధారల చేత నిన్ను నన్ను మనల్ని కడిగి పరిశుద్ధులుగా, నీతివంతులుగా తీర్చిదిద్దాడు. ఆత్మచేత ముద్రించాడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు. జీవగ్రంథంలో మన పేరు లిఖింపబడ్డాయి. మనల్ని అనాథలుగా విడవలేదు. సత్యస్వరూపియగు పరిశుద్ధాత్మని సంచకరువుగా ఇచ్చాడు. చూశాం, యాకోబు అంటాడు కదా, శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైన ప్రతి చూస్తున్నాం, సంపూర్ణమైన వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి మనకు వచ్చిన చూస్తున్నాం. ఎన్నో రక్షణ పొందిన నాటి నుంచి నీవు నేను మనము మన కుటుంబాలు ఎన్నో మేళ్ళు అనుభవిస్తూ ఉన్నాం. మరి అనుభవిస్తున్న నీవు నేను మరి దావీదు వలె అంటూ ఆయన స్తుతించాలి. నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనాల్లో నిజంగా దావీదు యొక్క స్థితి పరిస్థితి మార్చిన దేవుడు, అది ఎప్పటికీ దావీదు మర్చిపోలేదు అంటాడు. తన ప్రాణంతో తానే చెప్పుకుంటాడు. నూట మూడవ కీర్తన ఒక రెండు వచనాలు చదువుకో చదువుకొని ఆరాధనలు ముందుకు సాగిపోదామండి. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆ మాట నీవు నేను మన ప్రాణంతో అనుకొని ఆ దేవదేవుని ఆత్మదేవుని ఆత్మతో సత్యంతో ఏక మనసుతో ఏకభావంతో మనసా వాచా కర్మాణ ప్రభువును స్తుతిద్దాం, ఆరాధిద్దాం, ఘనపరుద్దాం, ప్రభువును మహిమపరుద్దాం. మనం ఏమిచ్చినా ఆయన రుణాన్ని తీర్చుకోలేము. ఎంత స్తుతించినా ఎంత కొనియాడినా ఇసుమంతా కూడా ఆయన రుణాన్ని తీర్చుకోలేమండి. ఎప్పుడు మనం ఆయనకు రుణస్థులమే. కనుక ప్రభువును స్తుతిద్దాం, ఆత్మదేవుని ఆత్మతో సత్యంతో ఆరాధిద్దాం, స్తుతులు చెల్లించుకుందామండి.
Hello.